హాయ్ అండి. ఈరోజు మనము మన జీవిత విధానం గురించి కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నానండి. డబ్బు అనేది మనిషికి అవసరమే. అవసరం అంటే మన అవసరాలు తీర్చడానికి డబ్బు ప్రధాన కారణమే. కానీ డబ్బే జీవితము అయిపోకూడదండి. ఎప్పుడైతే డబ్బే జీవితము అయిపోతూ ఉంటుందో మనకి మనల్ని బట్టి మన పిల్లలు తర్వాత మన ప్రవర్తన విధానం ఏ విధంగా ఉంటుంది, మనం ఎలా ప్రవర్తిస్తున్నాము అనేటటువంటి విధానంపై వారి జీవితాలు ఆధారపడి ఉంటాయి. చూడండి, ఒక గజం స్థలం కోసం అన్నదమ్ముల మధ్య గొడవలు, అదే ఒక తులం బంగారం కోసం అక్క చెల్లెల మధ్య గొడవలు. ఇది ప్రధాన కారణంగా మన కుటుంబం అయిపోయినప్పుడు రక్త సంబంధానికి కానీ, స్నేహ సంబంధానికి కానీ, బంధాలకు కానీ విలువనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయండి. అయితే మనం చాలా కష్టపడతాము కుటుంబాన్ని నడపడానికి, కుటుంబ అవసరతలు తీర్చడానికి, బిడ్డలను చదివించడానికి, వారి చదువులు కంప్లీట్ అయ్యి వారు మంచి పొజిషన్కి రావడానికి, అలాగే మధ్యతరగతి జీవితంలో మనకంటూ ఒక ఇల్లు ఉండాలి, అదే మనకంటూ మన బిడ్డలకి చిన్న చిన్న వాహనాలు ఉండాలి. ఇలాంటి మధ్యతరగతి కుటుంబంలో ఏ అవసరతలు అయితే కావాలో అన్ని అవసరతలు కూడా మనం తీరుస్తూ ఉంటాము. అయితే ఈ చదువులు కంప్లీట్ అయిపోతూ ఉంటాయి. మనము కొద్దో గొప్ప తినో తినుకో మనము పరిస్థితులన్నీ అధిగమిస్తూ కూడా ఎంతో కొంత సేవ్ చేసుకుంటూ, అలాగే మనకున్న దాంట్లోనే చిన్న చిన్న ఇల్లులు కొనుక్కుంటూ, లేదా స్థలాలు కొనుక్కుంటూ, పొలాలు కొనుక్కుంటూ ఈ విధంగా మనం ముందుకు సాగిపోతూ ఉన్నప్పుడు మరి తర్వాత మన పిల్లలు దీన్ని బట్టి ఎలా ప్రవర్తిస్తారు? వారికి ఒక ఏజ్ వచ్చేస్తుంది. వారి కాళ్ళ మీద వారు నిలబడినప్పుడు వాళ్ళ ప్రవర్తనా విధానము, ఆ తర్వాత వారికి పెళ్ళిళ్ళు అంటాము, బాధ్యతలు అంటాము, ఇవన్నీ అయిపోయిన తర్వాత వారు ప్రవర్తన విధానము దేనిపై ఆధారపడి ఉంటుంది అంటే, మనము ప్రతి చిన్నదానికి కూడా మరి డబ్బుతో ముడిపెట్టినట్లయితే మనం అనుకుంటూ ఉంటాము మనల్ని అబ్జర్వ్ చేయట్లేదు కదా అని. ప్రతిదీ వాళ్ళు అబ్జర్వ్ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినప్పుడు మనం ఏదైతే మాట్లాడుతూ ఉంటామో, ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటామో తిరిగి అదే మనకు మళ్ళా ఎదురొస్తూ ఉంటుందండి. బంధాలకు విలువ ఇవ్వకుండా, తల్లిదండ్రులకు విలువ ఇవ్వకుండా వారు కూడా ఇష్టానుసారంగా వారు ఇండివిజువల్గా మేము ఈ విధంగా జీవించాలనేటటువంటి అవగాహనకి వారు వచ్చేస్తూ ఉంటారు మిత్రమా. ఒక్కసారి వారికి డబ్బు ప్రధాన కారణం అని కాకుండా విలువలు, సంస్కారంతో కూడినటువంటి సంపూర్ణ జ్ఞానాన్ని వారి అలవర్చుకునేటటువంటి విధానాన్ని వారికి నేర్పించాలండి. ఎప్పుడైతే ఈ విలువల్ని మనము నేర్పిస్తూ ఉంటామో అప్పుడు వారి తల్లిదండ్రులకి ఏ విధంగా విలువివ్వాలి, రక్త సంబంధానికి ఏ విధంగా విలువివ్వాలి, స్నేహ సంబంధానికి ఏ విధంగా విలువివ్వాలి, అలాగే వివాహ బంధానికి ఏ విధంగా విలువివ్వాలి అనేటటువంటి విలువలు నేర్చుకుంటారండి. ఎప్పుడైతే ఈ విలువలు లేవో ఏ బంధమైనా సరే ఈజీగా దారంలా తెంపేస్తూ ఉంటారు. జాగ్రత్త అండి. ఎందుకంటే మనం డబ్బు కాదు శాశ్వతం, మనం బంధాలు అనేటటువంటివి ముఖ్యంగా మనము అలవర్చుకోవాలి, వాటిని బలపరుచుకోవాలి. మనం బలపరుచుకుంటేనే, అంతేకాని ఈజీగా మనం మాట్లాడేటటువంటి మాటలు పిల్లలు అవే క్యాచ్ చేసి రేపు భవిష్యత్తులో 1కి 10 సార్లు అవి మాట్లాడటం వల్ల వారికి ఏ బంధం మీద కూడా మరి వారికి అవగాహన ఉండదు. ఏ బంధము కూడా అవసరం లేదు, ఉంటే ఉంటుంది, లేదంటే లేదు అన్న స్థితికి వారు వచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా వారికి బంధం పట్ల ఉన్నటువంటి విలువలను వారికి మనము నేర్పించాలండి. ఎప్పుడైతే నేర్పిస్తూ ఉంటామో దాన్ని వారు బలపరుచుకుంటూ ఉంటారు. లేకపోతే ఈజీగా బ్లాక్మెయిల్ చేస్తారు. వారి లైఫ్లోకి ఎవరు వచ్చినా సరే బ్లాక్మెయిల్ చేస్తారు. ఇది నాకు కావాలి, ఇది నాకు అవసరం, ఇది ఇస్తేనే నీతో బంధం కొనసాగిస్తా. ఇలాంటివి కూడా పరిస్థితులు నేటి సమాజంలో మనం ఎన్నో చూస్తూ ఉన్నాము. మిత్రమా, గుర్తుపెట్టుకుని మనము ఏ విధంగా దేనికైతే మొదటగా ప్రాధాన్యత ఇచ్చామో వారు కూడా భవిష్యత్తులో దానికే ప్రాధాన్యత ఇస్తారు. అలా కాకుండా డబ్బు అవసరమే బ్రతకడానికి, అవసరం కాదని నేను అనట్లేదు. కానీ డబ్బే జీవితం కాకూడదు. డబ్బే జీవితము అని అనుకుంటే కనుక వారు ఎన్నో దారులు, ఎన్నో అడ్డదారుల్లో వెళ్తూ బంధాలకి విలువలు ఇవ్వకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకో.